సీఎం మాట్లాడంగా చూడలేదు, అంత ఘోరంగా మాట్లాడింది కాబట్టి తప్పకుండా ప్రజలంతా తిరగబడతారు. ప్రజలంతా మళ్ళా మళ్ళా ఉద్యమం చేసినట్టు ఇప్పుడు మళ్ళా చేయవలసి వస్తుంది. ఎందుకంటే తాగునీరు ప్రాబ్లమే వస్తుంది, సాగునీరు ప్రాబ్లమే వస్తుంది, కరెంటు ప్రాబ్లమే వస్తుంది. సీఎం కేసీఆర్ గారు పదేళ్ళు అద్భుతంగా చేస్తే దాన్ని సర్వనాశనం చేసేందుకు ఈ Congress ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మాట్లాడుకుంటా తిట్టుకుంటా పని చేసేటోళ్ళను నోటికొచ్చినట్టు తిడుతున్నారు. ఎంత దుర్మార్గం చర్య.
అంటే గతంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే రేవంత్ రెడ్డిని చాలా తిట్టారు, ఇంతకంటే ఎక్కువగా తిట్టారు, సవాల్ సవాల్ కూడా చేశారు.
తప్పకుండా తిట్టినంటే నన్ను తిడితే నేను ఊకోవాలనా? నన్ను తిడితే నేను ఊకోవాలనా చెప్పు? నేను తిడితే నువ్వు ఊకుంటావా? గంతే. ఇది కూడా తప్పకుండా ప్రజలు తిరగబడతారు, ఉద్యమం చేస్తాం. సీఎం మాట్లాడంగా చూడలేదు, అంత ఘోరంగా మాట్లాడింది కాబట్టి తప్పకుండా ప్రజలంతా తిరగబడతారు. ప్రజలంతా మళ్ళా మళ్ళా ఉద్యమం చేసినట్టు ఇప్పుడు మళ్ళా చేయవలసి వస్తుంది. ఎందుకంటే తాగునీరు ప్రాబ్లమే వస్తుంది, సాగునీరు ప్రాబ్లమే వస్తుంది, కరెంటు ప్రాబ్లమే వస్తుంది. సీఎం కేసీఆర్ గారు పదేళ్ళు అద్భుతంగా చేస్తే దాన్ని సర్వనాశనం చేసేందుకు ఈ Congress ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మాట్లాడుకుంటా తిట్టుకుంటా పని చేసేటోళ్ళను నోటికొచ్చినట్టు తిడుతున్నారు. ఎంత దుర్మార్గం చర్య.
అంటే గతంలో గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే రేవంత్ రెడ్డిని చాలా తిట్టారు, ఇంతకంటే ఎక్కువగా తిట్టారు, సవాల్ సవాల్ కూడా చేశారు.
తప్పకుండా తిట్టినంటే నన్ను తిడితే నేను ఊకోవాలనా? నన్ను తిడితే నేను ఊకోవాలనా చెప్పు? నేను తిడితే నువ్వు ఊకుంటావా? గంతే. ఇది కూడా తప్పకుండా ప్రజలు తిరగబడతారు, ఉద్యమం చేస్తాం.